హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది మనకు ఆన్లైన్లో వచ్చిన బ్లౌజ్ అండి. ఎలా ఉందో చూసి చెప్పండి. చాలా రోజుల తర్వాత కుడుతున్నాను నేను. హ్యాండ్కి ఇంజరీ అయినుండే, ఆ తర్వాత కుడుతున్న ఫస్ట్ బ్లౌజ్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. మధ్యలో ఫ్లవర్ కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. దాన్ని కూడా చూపిస్తాను నేను మీకు. చుట్టూతా టూ కలర్స్ ఉందండి శారీ, బార్డర్ ఒకటి అదొకటి. చూస్తుంటేనే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. శారీలోనే యూజ్ చేశానండి, బయట అయితే యూజ్ చేయలేదు. జస్ట్ చిన్న చిన్న కుచ్చులు ఉన్నాయి కదా వాటికి అండ్ ఆ ఫ్లవర్కి మాత్రమే నేను వేరే క్లాత్ యూజ్ చేశాను. మిగిలింది అయితే మొత్తం శారీలోనే సరిపెట్టేశాను. అండ్ హ్యాండ్స్కి కూడా చూసారా మీరు, పెద్ద బార్డర్ వచ్చిన వైపు తీసి హ్యాండ్స్కి ఉబ్బుగా అనిపిస్తుంది అని చెప్పేసి అది పెట్టేశాను. డోరీలు కూడా చాలా పెద్దగా పెట్టమని చెప్పారు వాళ్ళు. సో డోరీలు కూడా ఇదిగో చూసారా ఇంత పెద్దగా పెట్టేశాను. త్రీ స్టెప్స్ కంపల్సరీగా అడుగుతుంది తను. సో త్రీ స్టెప్స్ కంపల్సరీగా పెడతాను నేను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. So like, share and subscribe. ఇప్పుడు ఇది మీరు చూసి మీరు లైక్ షేర్ చేస్తేనే ఇట్లాంటివి నాకు చేయడానికి ఇంకొంచెం ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఎలా ఉందండి, ఏదైనా కుదిరిందా లేకపోతే మీకు చూడ్డానికి ఎక్కడైనా పోయింది అనిపిస్తుందా, అది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇంత ఇది మొత్తం పెట్టి కూడా నేను తీసుకుంది టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయడం, షేర్ చేయడం, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support me. Thank you.